Hi, welcome to real estate channel.
హైదరాబాద్లో సీన్ రివర్స్. ఇళ్లకు భారీగా తగ్గిన డిమాండు రెండేళ్లలో తొలిసారి ఇలా. కోవిడ్ తదనంతరం దేశంలో real estate పీక్స్కు వెళ్ళిందని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా ఇళ్ల ధరలు భారీగా పెరిగిపోయాయి. అయినా డిమాండ్ ఏమాత్రం తగ్గలేదు. అదే రీతిలో ఇళ్ల విక్రయాలు కూడా రికార్డు స్థాయిలో పెరుగుకుంటూనే పోయాయి. అయితే గత 2 సంవత్సరాల్లో చూస్తే ఇప్పుడు తొలిసారిగా గృహ విక్రయాలు పడిపోవడం గమనార్హం. అవును, దేశంలోని 7 ప్రధాన నగరాల్లో ఈ క్యాలెండర్ ఇయర్ రెండో త్రైమాసికం Q2 అంటే ఏప్రిల్ జూన్ సమయంలో గృహ విక్రయాలు అంతకుముందు త్రైమాసికంతో చూస్తే 8% తగ్గిపోయాయి. అయితే అంతకుముందు సంవత్సరం ఇదే క్వార్టర్తో చూస్తే మాత్రం కొంతమేర పెరిగిందని చెప్పొచ్చు. ఈ మేరకు ప్రముఖ real estate కన్సల్టెన్సీ అనురాగ్ తన రిపోర్టులో వెల్లడించింది. 2024 సంవత్సరం Q2లో ఏప్రిల్ జూన్ మొత్తం టాప్ 7 ముఖ్య నగరాల్లో 1,20,340 యూనిట్లు అమ్ముడుపోగా, ఇది Q1లో అంటే జనవరి మార్చి సమయంలో 1,30,170గా ఉంది. త్రైమాసికం ప్రతిపాదికన గృహ విక్రయాలను పెరిగింది. కేవలం NCR రీజియన్లో మాత్రమే Q1తో చూస్తే ఇక్కడ 6% మేర విక్రయాలు పెరిగాయి. ఇదే సమయంలో అంతకుముందు ఏడాది ఇదే సమయంతో పోలిస్తే మాత్రం ఈ 7 నగరాల్లో ఇళ్ల విక్రయాలు 5% మేర పుంజుకున్నాయి. ముఖ్యంగా ఈ రెండో త్రైమాసికంలో గృహ విక్రయాలు పడిపోయేందుకు ప్రధాన కారణం అంతకుముందు త్రైమాసికంలో హోమ్ సేల్స్ ఆల్ టైమ్ గరిష్టాలు చేరడమని అంటున్నారు. అనురాగ్ గ్రూప్ చైర్మన్ అనూజ్ పూరి ఇంతకుముందు ఏడాదితో పోలిస్తే ఇళ్ల ధరలు పెరగడం సహా ఎన్నికలు జరగడం, ఎండలు వంటి ప్రభావం చూపించాయని అన్నారు. మొత్తం Q2 ఇళ్ల విక్రయాల్లో 52% మెట్రోపాలిటన్ రీజియన్ పూణేలో ఉంది. 7 ప్రధాన నగరాల్లో ఇక్కడే 62,685 యూనిట్లు అమ్ముడుపోయాయి. చివరిసారిగా 2022లో ఏప్రిల్లో ఇలాగే జూన్లో విక్రయాలు 15% మేర పతనమయ్యాయి. అప్పుడు జనవరి మార్చిలో 99,550 ఇళ్లు విక్రయం జరగ్గా రెండో త్రైమాసికానికి వచ్చేసరికి 84,925 యూనిట్లకు దిగివచ్చింది. ముఖ్యంగా కనుక చూసుకున్నట్టయితే హైదరాబాద్లో ఇళ్ల ధరలు జనవరి మార్చితో పోలిస్తే సెకండ్ క్వార్టర్లో ఇళ్ల రేట్లు 7% మేర పెరిగినట్లు అనురాగ్ వెల్లడించింది. గత ఏడాదితో పోలిస్తే ఈ పెరుగుదల 25%గా ఉందని తెలిపింది. కిందటి త్రైమాసికంతో చూస్తే ఇళ్ల రేట్లు ఢిల్లీ, NCR 10% పెరగ్గా హైదరాబాద్లో 9% పెరిగాయని, బెంగళూరులో 8% పెరిగినట్లు పేర్కొంది. గత ఏడాదితో పోలిస్తే ఇళ్ల విక్రయాలు హైదరాబాద్లో 11% పెరిగినట్లుగా అనురాగ్ వివరించింది. అంతేకాకుండా హైదరాబాద్లో భారీగా పెరిగిన ధరలతో సామాన్యుడు ఇల్లు కొనడానికి అనువుగా లేదని చెప్పేసి అనురాగ్ వివరించింది.
ఇప్పుడు ప్రజెంట్గా చూసుకున్నట్టయితే మనకు ఎక్కడ చూసుకున్నా కానీ హైదరాబాద్ ఏరియాలలో లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీలలో 1.5 కోటి పెడితే కానీ 3 BHK flat కొనే ప్రసక్తి లేకుండా పోయింది. 2 BHK flat gated కమ్యూనిటీలో కొనాలి అంటే కోటి పైమాటే అని చెప్తున్నారు. చిన్న చిన్న స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్స్లలో అయితే మినిమం ₹1 కోటి పెడితే కానీ 3 BHK దొరకట్లేదు. అండ్ 2 BHK కూడా మినిమం 70 నుంచి 80 లక్షల వరకు పడుతుంది. దానితో ఎక్కువగా పెట్టుబడి పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. అంతేకాకుండా పాత అపార్ట్మెంట్లు కొనాలన్నా ఇదే మోతాదులో చెప్పడంతో పాత అపార్ట్మెంట్లను కొనడానికి కూడా ఎవరూ ముందుకు రావట్లేదు. దానితో కుప్పలుగా పెరిగిపోయాయి పాత అపార్ట్మెంట్లు. ఇప్పుడు కొత్తగా వస్తున్న అపార్ట్మెంట్లలో భారీగా ధరలు పెరిగాయి. ఏం చేయాలో తెలియక జనం తలలు పట్టుకుంటున్నారని చెప్పేసి అనురాగ్ వివరించింది. ఇలాంటి real estate న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
ఇంతే కాకుండా మీరు ఒకవేళ కొత్త ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలనుకున్నా, కొత్తగా రియల్ ఎస్టేట్కి సంబంధించిన న్యూస్ గురించి తెలుసుకోవాలని అనుకున్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అంతేకాకుండా మీ పాత ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఏవైనా సేల్కున్నా కానీ మాకు చెప్పినట్టయితే మేము వాటికి సంబంధించిన యాడ్స్ కూడా మేము చేస్తూ ఉంటామండి.